అందరికీ నమస్కారం అండి. Happy morning to all. ఈరోజు ఒక మంచి వేమన పద్యంతో మీ ముందుకు వచ్చాను, నేర్చుకుందాం. నిక్కమైన మంచి నీలమొకటి చాలు, తలుకు బెలుకు రాళ్ళ తట్టెడేల, చదువ పద్యము రయజాలదాయొక్కటి విశ్వదాభిరామ వినురవేమ. ఏంటంటే దీని భావం, ఉపయోగం లేని వందల పద్యాలను బట్టి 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 ఆచరించడం కన్నా, ఆచరించకుండా ఉండడం కన్నా అర్థవంతమైన ఒక్క పద్యాన్ని నేర్చుకొని జీవితంలో దాన్ని ఆచరించడం మేలు. అదేవిధంగా మెరిసేటటువంటి వందల వేల రంగురాళ్ళు ఉన్న జాతి రత్నం ఒకటి ఉంటే చాలు అని దీని భావం. దీన్ని మన జీవితంలోకి అన్వయించుకుంటే జీవితంలో పనికిరాని విషయ వాంఛల వెనుక పరుగులు తీసే కన్నా సరి అయిన మార్గంలో తీసుకెళ్లే ఒక పుస్తకాన్ని, ఒక గురువును, ఒక సంస్థను అనుసరిస్తూ విజయాలను సాధించాలని కోరుతూ మీ Manjula Thumma. Thank you so much. Have a nice day. Take care. Bye.